అయ్యో అయ్యో అయ్యో,
ఏమయ్యా గుడ్డివాడిని వచ్చి పడుకుని గప్చుప్.
ఎంత మోసం ఎంత మోసం. మొదలష్టం చచ్చినాడు. నిజంగా గుడ్డాడు అనుకున్న రూపాయి కూడా వేశాను. అసలు అబ్బో అబ్బో,
ఏంటండి? ఏమైంది?
గుడ్డల్లో నొప్పమ్మా, అప్పుడప్పుడు వస్తుంటది. అయ్యో నేను చచ్చిపోతానమ్మా, నేను చచ్చిపోతానమ్మా.
ఏదో ఊరేస్తున్నట్టుంది.
అయ్యో అయ్యో అమ్మా
స్టేషన్ పక్కన మెడికల్ షాప్ ఉంది.
అయ్యో అమ్మా.
ఈ టాబ్లెట్ వేసుకుంటే వెంటనే గుణిస్తుందన్నారు. వేసుకోండి. ఇది మంచి
అమ్మా నా తల్లి
ఇప్పుడు ఎలా ఉందండి?
పర్వాలేదమ్మా. నువ్వే కనుక నా పక్కన లేకపోయి ఉంటే ఈ పాటికి నా ప్రాణం నిలిచేది కాదమ్మా. అమ్మా, నీ పేరేంటి?
రవళండి,
ఏ ఊరమ్మా?
రాజమండ్రి అండి. మొన్నటిదాకా పీనాస్పేట స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో పనిచేసేదాన్ని. ఇప్పుడు రాజమండ్రి ట్రాన్స్ఫర్ చేయించుకుని మా ఇంటికి వెళ్ళిపోతున్నాను.
మంచిదమ్మా, మాది ఆ ఊరే. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
విశాఖపట్నం పిచ్చాసుపత్రిలో క్లర్క్గా పనిచేసి రిటైర్ అయ్యారండి. ముప్పై ఏళ్ళు మతి స్థిమితం లేని వాళ్ళతో కలిసి ఉండడంతో ఆయన అలాగే తయారయ్యారు.
పాపం, ఇంటి బాధ్యత అంతా నీ మీద పడిందన్నమాట.
అవునండి. మీ పిల్లలు ఏం చేస్తుంటారు?
ఎగుమతి దిగుమతి వ్యాపారం అమ్మా.
అయ్యయ్యో, శంకరంగాడు కొంప ముంచాడే, తాళం వేసుకుపోయినట్టున్నాడు.
రేపు మన ఎండీ గారు ఇన్స్పెక్షన్కి వస్తున్నారు. అందరూ ట్రిమ్గా తయారై తొమ్మిదిన్నర కల్లా ఆఫీస్లో ఉండాలి. రేపు మాత్రం ఎవరైనా ఆలస్యంగా వచ్చినా, నీట్గా డ్రెస్ లేకపోయినా సస్పెండ్ చేస్తానంతే. ఇదిగో శ్రీకాంత్, నువ్వు ఈ P L and account night check చేసి రేపు ఉదయమే తీసుకురా. లూనా ఆగిపోయిందని లూనటిక్ జవాబులు చెప్పావంటే నేను ఊరుకోను.
నేను ఎదురింటి మేడ మీద ఉంటానండి, ఓ ప్యాంటు షర్ట్ చూపిస్తారా?
మా ఇంట్లో అందరు ఆడపిల్లలే నాయన, మగపిల్లలు లేరు.
అలాగా.
ఏమండి? అయ్యో, ప్రకాష్ ఉన్నాయండి?
లేడు బాబు. ఏం కావాలి?
ఏం లేదండి.
అలా దుప్పటి కప్పుకున్నావేమిటయ్యా?
అదేనండి తమాషా.
భలేవాడివే.
ఈ డ్రెస్ బాగుందండి, మన అబ్బాయి కుట్టిద్దామా?
మాస్టారు, మీరు డ్రెస్ ఎక్కడ కొన్నారు?
ఇదే బొంబాయిలో.
బొంబాయిలో ఎక్కడా?
జిడ్డువారి వీధిలో.
అది ఎక్కడండి?
పప్పువారి సందు పక్కన. బయలుదేరండి.
పర్టికులర్ గా ఈ బ్రాంచ్ లో మన సేల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. మీరెవరూ శ్రద్ధగా పనిచేయట్లేదని అర్థమవుతోంది. I don't like it. మన దానవాయిపేట ఎవరి వింత మనిషి? ఊఈసి
శ్రీకాంత్ సార్, మన అకౌంటెంట్.
అకౌంటెంట్? మణికుమార్ ఆఫీస్ ఇలా మెయింటైన్ చేస్తున్నారన్నమాట.
Sorry sir.
Srikanth, you are suspended for one week.
Sir?
Yes.
Rai Shankaram.
ఉద్యోగరీత్యా మా వాడికి క్షణం తీరుకుండదు. అందుకే మిమ్మల్ని మీ పిల్లని తీసుకుని మా ఇంటికి రమ్మన్నాను.
Can I come in sir? Thank you.
మా వాడికి మొన్ననే ఇరవై రెండు నిండే.
Good morning sir. నేను యురేకా ఫోర్బ్స్ నుంచి వచ్చాను. మేము ప్రపంచ ప్రఖ్యాతి పొందిన వాక్యూమ్ క్లీనర్స్ తయారు చేస్తాం.
ఇప్పుడు కాదులే బాబు, ఇక్కడ పెళ్లి చూపులు జరుగుతున్నాయి.
పెళ్లి చూపులా సార్? పెళ్లి చూపులంటే శుభకార్యం కదా సార్. మీది శుభకార్యం, మాది శుభ్రకార్యం. వన్ మినిట్ సార్, డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తాను.
ఇప్పుడు వద్దులే బాబు, నా మాట విను.
వెరీ గుడ్, ఇప్పుడే చూపిస్తాను. బై the by, పెళ్లి కొడుకు ఈయన కొడుకా సార్?
కాదు, ఇతనే పెళ్లి కొడుకు.
ఆహా, చాలా అందంగా ఉన్నారు. రెండో పెళ్ళా సార్?
కాదు, మొదటి పెళ్ళే.
జుత్తు మాత్రం విగ్లా ఉంది సార్. సార్, ఇది మీరు కాస్త పట్టుకోండి.
ఇదిగో, ఇప్పుడు వద్దన్నానా?
అలాగే, thank you very much sir. మా కంపెనీ చాలా ప్రసిద్ధి పొందింది. ఇది పనిచేసే తీరు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. దీంతో ఇల్లంతా శుభ్రం చేసుకోవచ్చు, డస్ట్ అనేది ఉండదు సార్. ఇప్పుడు ప్లగ్ పెట్టానా? ఇదిగో ఈ స్విచ్ నొక్కితే చాలు, ఒళ్ళు గగురు పుడిచేంతటి ఆశ్చర్యం, మనసు పులకరించేంతటి ఆనందం. చూస్తూ ఉండండి. ఆ వన్, ఆ టూ, ఆ త్రీ. దీన్ని స్క్వీజర్ అంటారు సార్. దుమ్ము ధూళి లాగేస్తుంది. అరే భలేగా ఉంది ఇది, నిజంగానే బిగ్గు.
ఇంత వయసు ఉన్న వాడికి ఇరవై రెండేళ్ళు మాత్రమేనని అబద్ధం చెప్తారా?
ఈ ముసలి కుంకకి నా కూతుర్నిచ్చి దాని గొంతు కోసేవాళ్ళం. సమయానికి దేవుళ్ళ వచ్చా బాబు. పదండి రామ్మా.
అదేమిటి సార్ తలపేసేస్తున్నారేమిటి?
పెళ్లి చూపులు అక్కర్ లేకుండా ఏకంగా పెళ్ళే చేసేద్దామని.
అంటే అమ్మా, అయ్యో
ఏయ్
అబ్బా, వద్దు, అక్కడ కొట్టకు. ఆ ప్లేస్ లో వాళ్ళు ఫుట్బాల్ ఆడుకున్నారు. అబ్బా వద్దు, అక్కడ కొట్టకు. ఆ ప్లేస్ ని వాళ్ళు ప్లే గ్రౌండ్ గా వాడుకున్నారు. అబ్బా వద్దు, అక్కడ కొట్టకు.
నిన్ను
ఆ ప్లేస్ లో వాళ్ళు తబలా కచేరీ చేశారు. తదిగినతో కస్టమర్లు.
ఎవరు వాళ్ళు? నేను బాత్రూంలో ఉండగా నువ్వు రూమ్ తాళం వేసుకుపోతావా? నానా అవస్థ పడి ఇలా జాంగోలా దుప్పటి కప్పుకుని ఆఫీస్కి వెళ్ళాను తెలుసా? రోడ్డు మీద అందరూ నవ్వడమే.
నువ్వు బాతులాగా బాత్రూంలో అంతసేపు జలకాలాడతావని నేను ఊహించలేకపోయాను శ్రీకాంత్. నువ్వు వెళ్ళిపోయి ఉంటావని అపార్థం చేసుకుని రూమ్ తాళం వేసుకుని వెళ్ళిపోయాను శ్రీకాంత్. అది విధి లీల శ్రీకాంత్.
ఎందుకు నా పేరు అన్నిసార్లు అంటావు?
సినిమాలో అలాగే అంటారు శ్రీకాంత్.
కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
అమ్మాయి, ఈ పూట కూరేం చేయమంటావే?
ఇంకా మొదలెట్లేదా?
నిన్నడిగి చేద్దామని.
ఇవాళ మా బ్యాంకు కొత్త మేనేజర్ వస్తుందే, కాస్త పెందరాడ వెళ్ళాలి కూడా. కూర నార ఏం వద్దులే, ఇవాళకి ఏదో పచ్చడి వేసుకు తినేస్తాను.
ఉట్టి పచ్చడి మెతుకులేం తింటావమ్మా, ఉండు రెండు బంగాళదుంపలు వేయించి పడేస్తాను.
అమ్మా తల్లి మాతా జనని,
ఇదిగో వస్తున్నానే, ముక్కలు వేగుతున్నాయి, రెండు నిమిషాలు. అమ్మాయి, ఇవాళ పాలవాడికి వెచ్చాలవాడికి డబ్బు ఇవ్వాలి.
ఇదిగో కవరు, ఇందులో డబ్బు లిస్టు పెట్టాను. ఆ పాలవాణ్ణి కాస్త కోప్పడవే, మరీ తురు నీళ్ళలా పోస్తున్నాడు.
వాడికి చెప్పి చెప్పి మనకి నోరు నొప్పి పెట్టాలే గాని వీసమెత్తు ప్రయోజనం ఉండదు.
పోనీ నాన్నగారు నాలుగు గట్టిగా చివ. అవును నాన్నేరే.
ఏం చెప్పమంటావులేమ్మా, చెప్పుకుంటే సిగ్గుచేటు. నన్ను తెల్లారగట్ల నిద్రలేపి ఓ పిచ్చి కోరిక కోరారు.
అమ్మా
అది కాదులేవే, నేను కోపడ్డానని అలిగి అలకాపురి చేరారు.
ఏమడిగారు?
వద్దులేవే, నువ్వు వింటే బాధపడతావు.
పర్వాలేదమ్మా.
ఎదురింటి వంట ఆవిడ్ని ప్రేమించారట. ఆవిడ్ని తనకిచ్చి పెళ్లి చేయమని కోరుకున్నారమ్మా. ఏం చెప్పమంటావు తల్లి?
నాన్న రోజు రోజుకి అసలు ఉండి చెప్తాను. నాన్న ఏమిటది చిన్నపిల్లలాగా, దిగిరండి.
మరి ఆ ఎదురింటి వంట ఆవిడ నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా?
అరవకండి, పక్కన వాళ్ళు వింటే నవ్విపోతారు.
పెళ్లి చేస్తానని మాటిస్తేనే దిగొస్తాను అంతే.
అయ్యో,
ఏమేవ్ కాఫీ చెంబు ఈ బకెట్లో పడేయి, ఇక్కడే కూర్చుని తాగుతూ ఉంటాను.
నిన్న బ్యాంక్ నుంచి వచ్చేటప్పుడు మీకు ఇష్టమైన బందర్ లడ్డూలు తెచ్చాను, అవి అక్కర్లేదా?
బందర్ లడ్డూలా? అవి కూడా బకెట్లో పడేయి, మింగేస్తా.
దిగితేనే లడ్డూలు.
లడ్డూల కోసం అయితే దిగుతా.
ఏమమ్మా బందర్ లడ్డూలేవి?
ఉన్నాయి, బందర్లో భద్రంగా ఉన్నాయి. ఒరేయ్, నాన్నగారిని తీసుకెళ్ళి కొట్టుగదిలో పడేసి గడియా పెట్టండి రా, తీసుకెళ్ళండి.
కుట్రా కుట్రా.
రానా? వద్దమ్మా, కొట్టుకుదిలే వద్దు, బెల్లం పంచదార బొక్కేస్తారు.
ఈసారి లడ్డు చూపిస్తే గానీ చెట్టు దిగనంతే. అరే నేనేమన్నా విమానం కొనిపెట్టమని అడిగానా, పెన్సిల్ కొనిపెట్టమని అడిగానా?
అయ్యో
మీ అమ్మ ముసలిది అయిపోయింది, ఆ ఎదురింటి వంట ఆవిడ నుంచి పెళ్లి చేయమన్నాను తప్ప అది.
రానా?